Hello all, welcome to CricketISM. తొలి ఇన్నింగ్స్లో సంచలన పేస్తో ఆరు వికెట్లు పడగొట్టి సిరాజ్ అదిరే ఆరంభాన్నిస్తే, రెండో ఇన్నింగ్స్లో బుమ్రా సత్తా చాటాడు. ఆరు వికెట్ల ప్రదర్శనతో ఆతిథ్య జట్టు పతనాన్ని శాసించి టీమిండియా విజయానికి బాటలు వేశాడు. కఠినమైన పిచ్ పైన రోహిత్ సేన ఎలా ఆడుతుందో అన్న సందేహం లేకపోలేదు. కానీ భారత్ ఎలాంటి తడబాటుకు అవకాశం ఇవ్వకుండా పని పూర్తి చేసింది. దక్షిణాఫ్రికా రెండో ఇన్నింగ్స్లో తక్కువ స్కోరుకే ఆలౌట్ అయినా ఎదురుదాడితో మరక్రమ్ చేసిన అద్భుత శతకం అందరినీ ఆకట్టుకుంది. రెండో ఇన్నింగ్స్లోనూ సఫారీలను బంతితో హడలెత్తించిన భారత్ రెండో టెస్టులో ఘన విజయాన్ని అందుకొని సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసి దక్షిణాఫ్రికా పర్యటనను సంతృప్తిగా ముగించింది. కేప్టౌన్ టెస్టులో మొదటి రోజు వికెట్ల మోత మోగింది. పేసర్లు విజృంభించిన వేళ బ్యాటర్లు విలవిల్లాడారు. రెండో టెస్టులో తొలి రోజు ఇరవై మూడు వికెట్లు నేలకూలాయి. బంతితో దక్షిణాఫ్రికాను చిత్తు చేసిన టీమిండియా తొలి రోజే పట్టుబిగించే అద్భుత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది. సిరాజ్ కేవలం పదిహేను పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీసి ధాటిగా మొదలెట్టడంతో దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్లో యాభై ఐదు పరుగులకి కుప్పకూలింది. దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్లో వెరోన్ పదిహేను రన్లతో టాప్ స్కోరర్గా ఉన్నాడు. ఇండియా మొదటి ఇన్నింగ్స్లో రబాడా ముప్పై ఎనిమిది పరుగులు ఇచ్చి మూడు వికెట్లు, ఎంగిడి ముప్పై పరుగులు ఇచ్చి మూడు వికెట్లు, బర్గర్ నలభై రెండు పరుగులు ఇచ్చి మూడు వికెట్ల దాటికి భారత్ కేవలం నూట యాభై మూడు పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. భారత ఇన్నింగ్స్లో కోహ్లీ యాభై తొమ్మిది బంతుల్లో నలభై ఆరు పరుగులు సాధించాడు. రోహిత్ ముప్పై తొమ్మిది, శుభ్మన్ గిల్ ముప్పై ఆరు కాస్త పర్లేదనిపించారు. రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన దక్షిణాఫ్రికా ఆట ముగిసే సమయానికి మూడు వికెట్లకు అరవై రెండు పరుగులు చేసింది. మరక్రమ్ ముప్పై ఆరు పరుగులతో, బెండింగ్హామ్ ఏడు పరుగులతో క్రీజ్లో ఉన్నారు. చేతిలో ఏడు వికెట్లున్న దక్షిణాఫ్రికా ముప్పై ఆరు పరుగుల వెనుకబడి ఉంది. అరవై రెండు పరుగులకు మూడు వికెట్లతో రెండో రోజు కొనసాగించిన దక్షిణాఫ్రికా గురువారం రెండో ఇన్నింగ్స్లో నూట డెబ్బై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. రెండో ఇన్నింగ్స్లో బుమ్రా ఆరు వికెట్లు తీసి ఆ జట్టు పతనాన్ని శాసించాడు. ప్రతికూల పరిస్థితుల్లో ఎదురుదాడికి దిగిన ఓపెనర్ మరక్రమ్ అసాధారణ బ్యాటింగ్తో నూట మూడు బంతుల్లో నూట ఆరు పరుగులు సాధించి గుర్తుండిపోయే శతకం సాధించాడు. తొలి ఇన్నింగ్స్లో తొంభై ఎనిమిది పరుగుల ఆధిక్యం సంపాదించిన భారత్ డెబ్బై తొమ్మిది పరుగుల స్వల్ప లక్ష్యాన్ని ఎలాంటి తడబాటు లేకుండా పన్నెండు ఓవర్లోనే ఛేదించింది. ఈ క్రమంలో మూడు వికెట్లు కోల్పోయింది. యశస్వి జైస్వాల్ ధాటిగా ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. గిల్ పది పరుగులు, కోహ్లీ పన్నెండు పరుగులు చేసి అవుట్ కాగా శ్రేయస్ నాలుగు పరుగులతో కలిసి rohitsharma పదహారు పరుగులు చేసి అలవోక లక్ష్యాన్ని పూర్తి చేశాడు. తొలి ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా యాభై ఐదు పరుగులకే కుప్పకూలగా భారత్ నూట యాభై మూడు పరుగులు చేసింది. కేప్టౌన్లో టీమిండియాకు ఇదే తొలి టెస్టు విజయం. మ్యాచ్ అనంతరం rohitsharma మాట్లాడుతూ, ఈ టెస్టులో ఏం జరిగిందో, పిచ్ ఎలా ప్రవర్తించిందో అందరం చూసాం. భారత్కు వచ్చినప్పుడు అక్కడ పిచ్ల గురించి మాట్లాడే విషయంలో నోరు మూసుకొని ఉంటే ఇలాంటి పిచ్పై ఆడేందుకు నిజంగానే నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ పిచ్ ప్రమాదకరంగా ఉంది. భారత్లోనూ ఇలాంటి సవాలే ఉంటుంది. టెస్ట్ క్రికెట్ ఆడేందుకు వచ్చాం, ఎలా ఉన్నా ఆడాలి. కానీ భారత్ తొలి రోజు నుంచి స్పిన్ తిరిగితే అప్పుడు అందరూ ఏదేదో మాట్లాడతారు. తొలి రోజు నుంచే బంతి అనూహ్యంగా బౌన్స్ అయితే పర్వాలేదు, కానీ బంతి తిరిగితే మాత్రం ఒప్పుకోరా. ఈ విషయంలో తటస్థంగా వ్యవహరించాలి. పిచ్లకు రేటింగ్ ఇచ్చేటప్పుడు రిఫరీలు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి.
ఆతిథ్యమిచ్చే దేశాన్ని కాకుండా పిచ్ను చూసి రేటింగ్ ఇవ్వాలి. ఏదేమైనా ఇది మా అత్యుత్తమ టెస్టు విజయాల్లో ఒకటి. గతంలో ఇక్కడ ఎప్పుడూ గెలవలేదు. అందుకే ఈ గెలుపు మాకు ఉత్తమమని rohitsharma చెప్పాడు. మ్యాచ్ అనంతరం బుమ్రా మాట్లాడుతూ, ఈ మైదానం ఎప్పుడూ నాకు ప్రత్యేక స్థానం ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడే నా ప్రయాణం మొదలైంది. ఇక్కడ ఎప్పుడూ మంచి జ్ఞాపకాలే మిగులుతున్నాయి. గురువారం నా ప్రదర్శన పట్ల సంతోషంగా ఉన్నా. అనుభవం ఉన్న మా బౌలింగ్ దళం ప్రభావం చూపించాలనుకున్నాను. కానీ ఇంత తొందరగా మ్యాచ్ ముగుస్తుందని ఊహించలేదు. టెస్ట్ క్రికెట్ సంభ్రమాశ్చర్యాలను కలిగిస్తుంది. టాస్ గెలిస్తే మేము కూడా మొదటి బ్యాటింగ్ చేయాలనుకున్నాం. గత టెస్టులోనూ పోరాడాం. ఈ మ్యాచ్లో ఫలితం దక్కినందుకు ఆనందంగా ఉందని బుమ్రా చెప్పాడు. మ్యాచ్ అనంతరం man of the match award గ్రహీత సిరాజ్ మాట్లాడుతూ, నా టెస్ట్ కెరీర్లో ఇవే అత్యుత్తమ గణాంకాలు. నిలకడగా సరైన ప్రదేశంలో బంతులేసేందుకు ప్రయత్నించా. గత టెస్టులో నిలకడ అందుకోలేకపోయా. అందుకే పరుగులు ఇచ్చుకోవాల్సి వచ్చింది. నా లెంత్పై దృష్టి పెట్టి మెరుగయ్యా. బుమ్రాతో ఆడినప్పుడు వికెట్ను వేగంగా విశ్లేషించి ప్రణాళికను అర్థం చేసుకుంటాం అని సిరాజ్ చెప్పాడు. ఈ మ్యాచ్లోని రికార్డులను పరిశీలిస్తే కేప్టౌన్లో కొత్త క్యూరేటర్ పుణ్యమా అని పాత రికార్డులన్నీ దులిపినట్టయినవి. కేప్టౌన్ టెస్ట్లో బౌలర్లు వేసిన మొత్తం బంతులు ఆరు వందల నలభై రెండు. బంతుల పరంగా టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యంత త్వరగా ముగిసిన టెస్ట్ మ్యాచ్ ఇదే. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆస్ట్రేలియా దక్షిణాఫ్రికా మధ్య మెల్బోర్న్లో జరిగిన మ్యాచ్లో ఆరు వందల యాభై ఆరు బంతుల్లో టెస్టు ముగిసింది. ఇప్పటివరకు అదే అతి పొట్టి టెస్ట్ మ్యాచ్. నూట యాభై ఏడు పరుగుల వద్ద టీమిండియా కోల్పోయిన వికెట్లు సంఖ్య ఆరు. ఒక స్కోరు వద్ద టెస్టులో ఏ జట్టు ఇన్ని వికెట్లు కోల్పోలేదు. గత రికార్డు ఐదు వికెట్లు మాత్రమే. తొలి ఇన్నింగ్స్లో తొమ్మిది ఓవర్లు వేసిన సిరాజ్ ఓ భారత బౌలర్ ఆరు అంతకంటే ఎక్కువ వికెట్లు ఇంత తక్కువ ఓవర్లో పడగొట్టడం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వెంకటేష్ ప్రసాద్ పాకిస్తాన్పై పది పాయింట్ రెండు ఓవర్లలో ముప్పై మూడు పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీశాడు. ఆ రికార్డుని ఇప్పుడు సిరాజ్ బద్దలు కొట్టాడు. తొలి రోజు పడిన వికెట్లు ఇరవై మూడు. ఓ టెస్టులో మొదటి రోజు ఇరవై మూడు వికెట్లు కూలడం నూట ఇరవై రెండేళ్లలో ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల రెండులో ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ల మధ్య మ్యాచ్లో తొలి రోజు ఇరవై ఐదు వికెట్లు పడ్డాయి. పంతొమ్మిది వందల ముప్పై రెండు తర్వాత టెస్ట్ క్రికెట్లో దక్షిణాఫ్రికాకి ఇదే అత్యల్ప స్కోరు. భారత్పై ఏ జట్టుకైనా ఇదే అత్యల్పం. ఇంతకుముందు కివీస్ని అరవై రెండు పరుగులకు ఆల్అౌట్ చేసిన ఇండియా ఇప్పుడు ఆ రికార్డుని సఫారీ జట్టు అధిగమించింది. టెస్ట్ క్రికెట్లో అత్యల్ప స్కోరు జాబితాలో దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్ దక్షిణాఫ్రికా చేసిన యాభై ఐదు పరుగులు తొమ్మిదో స్థానంలో నిలిచింది. గత నాలుగు అత్యల్ప స్కోరులో మూడు కేప్టౌన్లోనే నమోదవ్వడం విశేషం. కేప్టౌన్లో ఏడు టెస్టుల ఆడిన టీమిండియా మొదటిసారి విజయం సాధించింది. దీంతో పాటు కేప్టౌన్లో గెలిచిన మొట్టమొదటి ఏషియా టీంగా ఇండియా అవతరించింది. బ్యాటర్లు ఎవరూ కనీసం అర్ధ సెంచరీ సాధించకుండా భారత్ గెలిచిన టెస్టుల సంఖ్య రెండు. కేప్టౌన్ టెస్టులో కోహ్లీ నలభై ఆరు టాప్ స్కోరర్ కాగా రెండు వేల పదిహేనులో నాగపూర్లో దక్షిణాఫ్రికా టెస్టు నెగ్గినప్పుడు మురళీ విజయ్ నలభై పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఒక టెస్ట్ మ్యాచ్ రెండు రోజుల్లోనే ముగియడం ఇది ఇరవై ఐదవసారి. దక్షిణాఫ్రికా రెండో ఇన్నింగ్స్ పరుగుల్లో అరవై పాయింట్ రెండు మూడు శాతం మారక్రమ్ చేసినవే. నూట డెబ్బై ఆరు పరుగుల దక్షిణాఫ్రికా స్కోర్లో మారక్రమ్ చేసిన పరుగులు నూట ఆరు. సో ఫైనలీ టీమిండియా నూతన సంవత్సరాన్ని విజయంతో ఆరంభించింది. దాంతోపాటు టీ ట్వంటీ సిరీస్ను సమం చేసి వన్డే ఇంటర్నేషనల్ను రెండు ఒకటితో గెలుచుకొని టెస్ట్ సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసి దక్షిణాఫ్రికా పర్యటన సంతృప్తిగా ముగించింది. రెండు రోజుల్లో ముగిసిన ఈ టెస్ట్ గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share and subscribe. Thank you. Jai Hind.